మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మంచి కూర వండుతుంది. దమ్కి మచ్చి మంచిగా ఉంటుంది కూర. అమ్మ ఎట్లా వండుతుందో మీరు చూడండి. పోదాం పొయ్యి కాడికి. నేనైతే ఈ చేపలు తీసుకున్నా, పెద్ద చేపలు. ఈ ముక్కలు తీసుకున్నా. ఇప్పుడు ఈ ముక్కలకు ఉల్లిగడ్డలు కొత్తా. ఉల్లిగడ్డలు ఇప్పుడు చూపించిన కదా ఈ చేపలు, ఈ చేప ముక్కలకు ఇగో ఇన్ని ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఉల్లిగడ్డలు ఎక్కువ పడతాయి కూరకు, సరేనా? ఈ ఉల్లిగడ్డలు పొట్టు తీసి కోస్తా. ఉల్లిగడ్డ కోస్తానా, చిన్నగా కోసుకోవాలి ఉల్లిగడ్డ, పెద్ద పెద్దగా కాకుండా. ఉల్లిగడ్డలు కోసిన, ఇవి ఐదు పచ్చిమిరపకాయలు కోసిన. ఇక ఇవి పక్క పెడతా. ఇప్పుడు పక్క పెట్టి పొయ్యి అంటు పెడతా. పొయ్యి అయితే అంటు పెట్టిన, పొయ్యి మీద కంచుడు పెడతానా. కంచుడు కాలినాక నూనె పోస్తా. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలకు కొద్దిగానే కారం, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొద్దిగానే ఉప్పు. ఇవి కలిపి ఉల్లిగడ్డ కంచుట్లు వేసి ఆ గోలేదాకా ఇవి కలిపి పెడితే ఇది నానుతాయి, మంచిగా ముక్క పడతాయి ఇవి. కొద్ది కొద్దిగానే కలిపిన ఇందులో కాసేపు పక్క పెడతా. కంచుడు కాలింది, నూనె పోస్తానా.
నూనె కాలింది, జీలకర్ర వేస్తానా. పచ్చిమిరపకాయలు వేస్తానా. ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలు వేస్తాను. మంచి గోలాలి ఉల్లిగడ్డ వక్కలు. గోలుతుంది, మంచిగా గోలుతుంది ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇలా కొంచెం పసుపు వేస్తా. కొంచెం ఉప్పు వేస్తా. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ వక్క మంచిగా గోలుతుంది. ఇప్పుడు మంచిగా గోలుతున్నాయి ఉల్లిగడ్డ వక్కలు. ఇప్పుడు ఇందులో ఒక రెండు టమాటాలు, పురాగా పెద్దవి కాకుండా కొంచెం చిన్నవి కాకుండా కొంచెం మధ్య రకంలో ఉన్న రెండు టమాటాలు. అయితే ఈ టమాటా వక్కలు కొందరు వేసుకోరు, దమ్కి మచ్చి అని అంటే టమాటా వక్కలు వేసుకోరు, అట్టనే వండుకుంటారు. కొంచెం కొద్దిగా పుల్ల పుల్ల కావాలనుకున్న వాళ్ళు, చేప ముక్కకు కొంచెం పుల్లగా ఉండాలని అనుకుంటే రెండు టమాటా వక్కలు కూడా కోసేసుకోవచ్చు. దీన్ని రకరకాలుగా వండుకుంటారు, కమ్మగా ఉంటుంది. టమాటా వక్కలు వేస్తే కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇది గోలాలి, వేస్తాను. ఉల్లిగడ్డ వక్కలు మంచిగా గోలుతున్నాయి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలకు కొద్దిగా కలిపిన కదా కారం, కొంచెం కారం సరిపోద్ది. కొంచెం ధనియాల పొడి ముక్కలకు కలిపిన, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా అల్లం ముక్కలకు కొద్ది కొద్దిగా కలిపిన, ఈ ఉల్లిగడ్డ వక్కల్లో కొద్ది కొద్దిగా వేసిన. ఇక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు, గింత పొడుగు దాల్చిన చెక్క, ఇవి రొట్టె కాసేపు దంచిన. చేప ముక్కలు ఉన్నాయి కదా, కారం ఉప్పు అన్నీ కలిపి పెట్టిన కదా, ఇప్పుడు ఇవి లేస్తా. కంచుడేమో చిన్న పెద్దదైంది, కూరేమో కొద్దిగా అయింది, అడుగు కనబడుతుంది. చేప ముక్కలకు ముందుగానే ఉప్పు కారం మసాలాలు పట్టించిన కదా, చేప ముక్కలు పట్టించి ఆ ఉల్లిగడ్డలో వేస్తే మంచిగా చేప పట్టిన మసాలాలు ఉప్పు కారం ఆ ఉల్లిగడ్డ వక్కలకి వేసిన ఉప్పు కారం అంతా మంచిగా అంతా దానికి పట్టి కమ్మగా ఉంటుంది ముక్కలు. అందుకని వేసిన. కంచుడు పెద్దగా అయింది, ముక్కలు చిన్నగా అయినాయి. సరే ఇక మూత పెడతానా. ఈ మంట అద్దు ఏమద్దు, ఈ అక్కి నిప్పుకల విధనే ఇది మంచిగా ఉడుకుతాయి. గింతే గింతే ఉండాలి. మూత ఉన్నది కదా, ఈ మూత ఇట్లా మూత పెడతా. మూత పెట్టి కొద్దిగా నీళ్ళు పోస్తా. చాలు, సరిపోతుంది. దమ్ము మీద అయితే మంచిగా ఉడికింది. కొత్తిమీర వేసి దించుతా. దమ్కి మచ్చి అయింది. ఇక నాకు వచ్చిన విధంగా నేను వండిన, మంచిగా ఉన్నది. ఇగో ఇట్లా మంచిగా ముక్క దమ్ము మీద కట్టెల పొయ్యి కాబట్టి ఇట్లా దమ్ము మీద ఉడుకుతుంది. ఇగో మంచిగా ఉడికింది.
ఈ కాసేపు ఆగితే ఇంకా మంచిగా ముక్కకు ఉప్పు కారం మసాలాలు పట్టించిన కదా, కమ్మగా ఉంటుంది కూర. ఏ ముక్కకు ఆ ముక్క. సరేనా మరి? ఈ అమ్మ దమ్కి మచ్చి మీకు నచ్చినట్టు ఉంటే నాకు లైక్ చేయండి. మీకు కూడా ఇష్టమే ఈ కూర, ఇష్టమే అనిపిస్తుంది అని అనుకుంటానా, మీరు కూడా నచ్చుతారని అనుకుంటానా. సరేనా మరి, ఉంటా.